Krishna జిల్లా పెడన నియోజకవర్గం గూడూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పోతన సోమనాయుడు ఐదు సంవత్సరాల నుంచి మినుములు పెసలు మండలంలోని ఇరవై ఏడు పంచాయతీలకు ఎంతమంది రైతులు ఇచ్చారు, వారి పేర్లు రైతు భరోసా కార్యాలయం ముందు, పంచాయతీ కార్యాలయం ముందు ఫ్లెక్సీలు కట్టి పెట్టండి, లేకుంటే బోర్డులు అంటించండి. ఒక శాసనసభ్యుడు అంటే విలువ లేదా, ప్రోటోకాల్ పాటించరా అని ఏవోని ప్రశ్నించారు. మా నాయకుడు వస్తున్నాడు అంటే ఐదు వందల నుంచి ఐదు వేల మంది ప్రజలు రైతులు వస్తారు అని పోతన స్వామినాయుడు అనగా దద్దరిల్లిపోదిన సభ. ఈ విషయంలో జేడీ ఏవో ఆర్బీకే సిబ్బంది సమాచారం చెప్పాలని అన్నారు.
అరేంజ్ చేసుకున్నారు. ఇక్కడ ఉన్న గ్రామ మండలం నుంచి అన్ని గ్రామ ప్రజలు కూడా వచ్చారు, రైతాంగం కూడా వచ్చారు. ఎవరైతే రైతు భరోసా కేంద్రాలు పర్సనల్ గా ఎవరైతే ఉన్నారో, అక్కడ అధికారులు ఎవరైతే ఉన్నారో, ఒక్క నిమిషం ఆగా మాట్లాడేదాకా ఆగమా. ఎవరైనా రైత రైతు భరోసా కేంద్రంలో మనకు స్పందించట్లేదంటే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురండి, ఇమీడియట్గా చర్యలు ఉంటాయి. గతం వేరు, ఇప్పుడు రైతులకు అందుబాటులో ఉండాలి. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మీ ఇష్టం వచ్చినట్లు ఎక్కడుంటే అక్కడ కుదరదు. దయచేసి రైతాంగానికి అందుబాటులో ఉండాలి, ప్రజలకు సేవ చేయాలి, రైతుకు సేవ చేయాలి. ఈరోజు నేను చెప్పాను మీకు, షామేనాలు టెంట్లు వేయించమని. ఒక షామేనా వేసి మొక్కుబడి చేస్తే ఒక ఐదు పది మంది ఇచ్చేసి వెళ్ళిపోతారు అనుకున్నారని ఎమ్మెల్యే గారు. ప్రజా మనిషి, ఐదు వేల మంది వస్తారు, ఐదు వందలు కాదు ఇప్పుడు వచ్చేది. ఎవరైనా మండలంలో రైతాంగ సమస్యలు ఎవరైనా ఉన్నా సరే డైరెక్ట్గా ఎమ్మెల్యే గారి దృష్టిలోకి తీసుకురండి, వాటి సమస్యల పరిష్కారానికి ఎమ్మెల్యే గారు కృషి చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, సార్ ఇప్పుడు ఎమ్మెల్యే గారికి కూడా దృష్టిలో పెడుతున్నాను. సార్, మినువులు పెసలు ఏ రైతుకి ఇచ్చారో వివరాలు లేవు. ఈ ఐదు సంవత్సరాల నుంచి లోన్లు వెళ్ళిపోయినాయి.
ఒక్క నిమిషం అండి, ఇన్పుట్ సబ్సిడీ కూడా ఏం చెప్పలేదండి. ఇన్పుట్ సబ్సిడీ ఎవరికి పడిందో ఎవరికి పడలేదు ఇంతవరకు చెప్పలా. అసలు ఆ మాటలు అడిగితే ఆయన ఏమి చెప్పట్లా.
ఏంటి ఇన్పుట్ సబ్సిడీ అంటే ఏంటి చెప్పండి?
ఆ ఇన్పుట్ సబ్సిడీ మల్లవల్లి గ్రామంలో ఎంతమందికి పడిందో అసలు ఎంత వచ్చిందో కూడా తెలియదు.
ఇన్పుట్ సబ్సిడీ స్టేట్ అంతా కూడా సార్, అది కొంతమందికి పడింది సార్. అది ప్రాబ్లం అందరికీ పడలేదు సార్. అది ప్రాబ్లం స్టేట్ అంతా ఉంది
కంప్యూటర్ ఆపరేటర్ ఎవరు? కంప్యూటర్ చేసేది ఎవరు? నెట్లు ఇక్కడ
సార్. ఎవరు ఖాళీ చేసుకుంటారు
ఇప్పుడు మీకు వెళ్ళిన స్టేట్మెంట్ మీరు గవర్నమెంట్కి ప్రపోజల్ పంపించిన స్టేట్మెంట్ ఇవ్వండి.
ఇస్తామండి.
ఇరవై ఏడు పంచాయతీలు సార్ మీరు పంపించారా లేదు? మాకు అసలు అవగాహన కావాలి కదా.
అదే సార్, పంపించి
మీరు అవగాహన ఇవ్వండి. ఇప్పుడు ఇవ్వండి, అది రైళ్ళ లోపల ఇచ్చింది. దయచేసి ఇక గతం కదా వదిలేయండి. బాబాయ్ ఇస్తారులే, అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి.
ఒక్క నిమిషం అండి, అసలు వచ్చిన లిస్ట్ అని ఉందో అడగండి.